నిహారిక ఆలోచిస్తూ ఉంటే ఏం ఆలోచిస్తున్నావు బంగారం అని కృష్ణబాబు అడగగానే, నాకు దక్కాల్సిన అదృష్టం అవనికి దక్కబోతుందని గుర్తొచ్చినప్పుడల్లా చాలా ఇబ్బందిగా ఉంది. పైగా అవనికి పుట్టబోయేది మామూలు బిడ్డ కూడా కాదు, అది అమ్మవారి అంశ. అది గుర్తు తెచ్చుకుంటే మరీ బాధగా ఉంది. అందుకే ఆ అవనికి బిడ్డ పుట్టకూడదు అని నిహారిక అనటంతో, ఒక అటెంప్ట్ చేసి నువ్వే అబార్షన్ అయ్యేలా చేసుకున్నావు, మరొక అటెంప్ట్ అవసరమా బేబీ అని కృష్ణబాబు అడగగానే, వేటగాడు ఒకటికి రెండు సార్లు బాణం గురి తప్పిందని వైరాగ్యం పెంచుకుంటాడా ఏంటి? ఒకటికి రెండు సార్లు ప్రయత్నిస్తాడు, చివరికి గెలుపు సాధిస్తాడు. ఆ వేటగాడు లాంటి వాడిని ఈసారి నా ప్లాన్ వేస్ట్ కాదు అని నిహారిక చెప్పడంతో, వేస్ట్ కానీ ఆ ప్లాన్ ఏంటి అని కృష్ణబాబు అంటూ ఉంటాడు. చెప్తా పద అని చెప్పి నిహారిక అంటుంది. ఏం చేస్తుందో ఏంటో అని కృష్ణబాబు అనగానే రా వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక కృష్ణబాబు నిహారిక వెనక వెళ్తుంటే నిహారిక కిచెన్లోకి వెళ్తుంది. అవనిని ఏదో చేస్తానని కిచెన్లోకి వచ్చి వంట చేస్తున్నావు ఏంటి బేబీ అని కృష్ణబాబు అడగగానే, నేను వంట చేయడానికి రాలేదు, కాసేపట్లో అవని కుంకుమ పువ్వు కలిపిన పాలు తాగటానికి కిచెన్లోకి వస్తుంది, ఈలోపు మనం గ్యాస్ లీక్ చేసి లైట్స్ అన్ని కూడా ఆఫ్ చేసి వెళ్ళిపోదాం. అవని వచ్చేసరికి గ్యాస్ రూమ్ అంతా కూడా లీక్ అయిపోతుంది. అవని వచ్చి లైట్ వేయగానే గ్యాస్ బ్లాస్ట్ అవుతుంది, అవని ఎగిరి అంత దూరాన పడుతుంది అని నిహారిక చెప్పడంతో, ఈ గ్యాస్ పేలినప్పుడు అవని బిడ్డతో పాటు అవని కూడా పోతుందేమో అని కృష్ణబాబు అనడంతో, అంతకన్నా మంచి పని ఏముంటుంది, పీడ విరగడైపోతుంది అని నిహారిక అంటుంది. ఒకవేళ ఈ టైంలో అవని కాకుండా వదిన కానీ అక్క కానీ వస్తే ఎలా అని కృష్ణబాబు అడగగానే, వాళ్ళు ఎవ్వరూ ఈ టైంలో రారు, వస్తే వాళ్ళ దురదృష్టం అనుకోవడమే అని చెప్పి నిహారిక అంటుంది. అప్పుడే అవని మెట్లు దిగి కిందకి వస్తూ ఉంటుంది. అవని బిడ్డ కోసమే ఇంత పెద్ద స్కెచ్ వేసింది. నాకు కోమలికి ఉన్న మధ్య సంబంధం, కోమలి కడుపులో నా బిడ్డ పెరుగుతుందని కానీ దీనికి తెలిసిందో ఎంత పెద్ద స్కెచ్ వేస్తుందో. మెల్లగా మూడ్ చూసుకుని దీనికి కోమలి గురించి చెప్పాలి అని కృష్ణబాబు మనసులో అనుకుంటాడు. ఇక మరోవైపు నిహారిక గ్యాస్ లీక్ చేస్తూ ఉంటుంది. గ్యాస్ స్మెల్ వస్తుంది బుజ్జి అని కృష్ణబాబు చెప్పడంతో, సరే పద మనం బయటకు వెళ్ళి చూద్దాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక అప్పుడే అవని ఎదురుగా వస్తూ ఉంటుంది. టైమింగ్ చాలా బాగుంది, అవని వస్తుంది. అవని ఇప్పుడు గ్యాస్ లీక్ అయి బ్లాస్ట్ అవుతుంది. మనం ఇక్కడుంటే గనక అవనికి అనుమానం వస్తుంది. లాల్లో నుంచి డీజే సౌండ్తో విందాం పదా అని నిహారిక అంటుంది. ఇక అవని మెట్లు దిగి అలా కిచెన్లోకి వస్తూ ఉంటుంది. కిచెన్ దగ్గరికి వెళ్ళి చీకటిగా ఉందని చెప్పి లైట్ వేయబోతూ ఉంటే సాక్షాత్తు అమ్మవారే, అమ్మ ఇలా రా, అమ్మా ఇలా రా అని చెప్పి అవనిని పిలుస్తూ ఉన్నట్టు వినిపిస్తూ ఉంటుంది. ఎవరో చిన్న పాప అరుపులు పిలుపులు వినిపిస్తున్నాయే అని చెప్పి అవని లైట్ వేయకుండా మెల్లగా కిచెన్లో నుంచి హాల్లోకి వెళ్ళి అంతా కూడా చూస్తూ ఉంటుంది. కానీ ఇంకా అవనికి అమ్మా నిన్నే పిలిచేది ఇలా రా అని చెప్పి పూజా మందిరం నుంచి పిలుపులు వినిపిస్తూ ఉంటే అవని పూజా మందిరం దగ్గరికి వెళ్ళి చూస్తూ ఉంటే అప్పుడే శ్రీకర్ వచ్చి ఏం వెతుకుతున్నావు అవని అని చెప్పి అడుగుతూ ఉంటాడు. బావా, నేను పాలు కలుపుకుందామని కిచెన్లోకి వెళ్ళాను, ఎవరో చిన్న పాప పిలుపులు అమ్మా ఇలా రా అని పిలుస్తున్నట్టు వినిపించింది అని అవని చెప్పడంతో, నువ్వు కడుపుతో ఉన్నావు కదా అవని, ప్రతిసారి పాప గురించి ఆలోచిస్తున్నావేమో, అందుకే అలాంటి పిలుపు వినిపించిందేమో అని శ్రీకర్ చెప్పడంతో, లేదు బావా, నేను అసలు ఆ ఆలోచనే తెచ్చుకోలేదు, నిజంగానే వినిపించింది అని అవని చెప్పడంతో, అమ్మవారు పూజా మందిరం నుంచి వినిపించింది కాబట్టే అమ్మవారు నీకేదైనా మంచి చేయాలని అలా చేసిందేమో అవని అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు ఇద్దరు కూడా గార్డెన్లో వెయిట్ చేస్తూ, ఇదేంటి ఇప్పటికే బాంబ్ బ్లాస్ట్ అయినట్టు పెద్ద సౌండ్ రావాలే, అసలు అవని కిచెన్లోకి వెళ్ళిందా లేదా అని కృష్ణబాబు అనటంతో పద వెళ్ళి చూద్దాం అని చెప్పి నిహారిక అంటుంది. నిహారిక కృష్ణబాబు కిచెన్లోకి వెళ్ళి చుట్టూ చూస్తారు. అవని కనిపించట్లేదు, అసలు కరెంటు ఉందా లేదా అని చెప్పి నిహారిక అనటంతో ఒక్కసారి లైట్ వేసి చూడు తెలుస్తుందని కృష్ణబాబు అంటాడు. వెంటనే నిహారిక లైట్ వేస్తుంది. దాంతో గ్యాస్ బ్లాస్ట్ అవుతుంది. నిహారిక కృష్ణబాబు అంత దూరాన పడతారు. ఏంటి ఆ సౌండ్ అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. ఏమో నాకు కూడా తెలియదు అని శ్రీకర్ అంటాడు. ఏమైంది, ఆ సౌండ్ ఏంటి అని చెప్పి పెద్దిరాజు వసంత హాల్లోకి వస్తారు. మొహం అంతా పొగతో నిండిపోయిన నిహారిక కృష్ణబాబును చూసి వీళ్ళెవరు అని చెప్పి పెద్దిరాజు అడుగుతుంటాడు. ఏమో ఎవరో తెలియదు అని చెప్పి వసంత అంటూ ఉంటుంది. పెద్దిరాజు దగ్గరికి వెళ్ళి చూసి మన నిహారిక కృష్ణబాబు అని చెప్పి చెప్తూ ఉంటారు. మీరేంటి ఇలా అయ్యారు అని చెప్పి వసంత అడుగుతుంది. కిచెన్లో కాఫీ పెట్టుకుందామని వెళ్ళాము, గ్యాస్ లీక్ అయి పేలింది అని నిహారిక చెప్పడంతో, మీరు లేచిన టైం బాగుంది, మీరు నిజంగా అదృష్టవంతులు, మీ మొహం మాత్రమే మసితో నిండిపోయింది, ఒళ్ళంతా కాలిపోలేదు అని చెప్పి వసంత అనటంతో అదృష్టవంతులు వాళ్ళు కాదు నా అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అవని నా కాఫీ తీసుకొద్దామని కిచెన్లోకి వెళ్ళింది. అవని కాఫీ పెడదామని లైట్ వేసుకోబోతూ ఉంటే ఎవరో అవనిని అమ్మ అని పిలిచినట్టు అమ్మవారి పూజా మందిరం నుంచి వినిపించిందంట. అవని కిచెన్లో నుంచి ఇలా వచ్చింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును బావా, నిజంగానే అమ్మవారు నాకు ఏదో మంచి సంకేతం ఇవ్వటం, మేలు చేయాలని నన్ను ఇలా పూజా మందిరం దగ్గరకు వచ్చేలా చేసినట్టుంది అని చెప్పి అవని అంటూ ఉంటుంది. అవును అవని, నువ్వు కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుంటే గనక నీకు అబార్షన్ అయ్యేది, అమ్మవారే నిన్ను కాపాడింది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవును, మీరు ఈ టైంలో కాఫీ తాగరు కదా, తాగినా అవనినో వసంతనో అడుగుతారు కానీ మీ అంతటి మీరు వెళ్ళి పెట్టుకోరు కదా, నాకెందుకో అనుమానంగా ఉంది, ఇక్కడ ఏదో జరిగింది అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావా, నీ క్వశ్చన్స్ ఆపుతావా? అసలే ఒళ్ళంతా మండి చిరాగ్గా ఉంది, ఈరోజు అసలే మా టైం బాలేదు, అందుకే ఇలా జరిగింది, రా వెళ్దాం అని చెప్పి నిహారిక కృష్ణబాబు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. మీరు ఎవరు ఎన్ననుకున్నా కూడా నాకు మాత్రం అమ్మవారు మంచి చేసింది, నన్ను కాపాడడం కోసమే అమ్మవారు ఇదంతా చేసిందని నేను నమ్ముతున్నాను అని అవని అంటుంది.
ఇక మరోవైపు నిహారిక కృష్ణబాబు బెడ్రూమ్లో కూర్చుని ఒకరికొకరు బర్ణాలు రాసుకుంటూ ఉంటారు. అవనికి అమ్మవారి కృప బాగా ఉంది, అందుకే మనం ఏం చేసినా కూడా అది మనకే ఎదురు దెబ్బలవుతున్నాయి. మొన్నటికి మొన్న అవని కడుపు పోగొడదామని ప్లాన్ చేసి నీ కడుపే పోగొట్టుకున్నావు. ఈరోజు అవనిని చంపాలని ప్లాన్ చేసి ఆ గ్యాస్ లీక్లో మనమే బలయ్యాము అని కృష్ణబాబు అంటూ ఉంటే, ఇలాంటి మాటలు ఇంత ఓపెన్గా మాట్లాడకూడదు క్రిష్ అని నిహారిక అనటంతో ఇప్పుడే వెళ్ళి డోర్ వేసొస్తా అని కృష్ణబాబు డోర్ దగ్గరికి వెళ్తూ ఉంటే అక్కడ పెద్దిరాజు ఉంటాడు. పెద్దిరాజును చూసి కృష్ణబాబు షాక్ అవుతాడు. ఏమైంది క్రిష్ అని నిహారిక అడుగుతూ ఉంటుంది. ఇక పెద్దిరాజును చూసి నిహారిక కూడా షాక్ అవుతుంది. బావా అది అది అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటే, అనుకున్నా దీని వెనక మీ ప్లాన్ ఏదో ఉండి ఉంటుందని అనుకున్నా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. అప్పుడప్పుడు రక్త చరిత్ర సినిమా లాంటివే కాదు, కుటుంబ కథ చిత్రాలు కూడా చూడండి. వామ్మో, మీకు దగ్గరగా ఉండడం అంత మంచిది కాదు, దూరంగా ఉండాలి అని పెద్దిరాజు వెళ్తూ ఉంటే, పెద్దిరాజు గారు ఒక్క నిమిషం ఆగండి, దోమ కుడితే ఏం చేస్తారు అని నిహారిక అడగగానే చంపేస్తాను అని పెద్దిరాజు అంటాడు. మరి పాము కడవడానికి వస్తే అని నిహారిక అడుగుతుంటే దాన్ని కూడా చంపేస్తాను అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. మరి శత్రువులు మీ జోలికి వస్తే ఏం చేస్తారని నిహారిక అడగడంతో శత్రువులపై పై చేయి సాధించాలనుకుంటాను అని పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. మరి మేం చేస్తుంది కూడా అదే, అవనిపై పై చేయి సాధించాలనుకుంటున్నాము. మీరు అవనిపై ఉన్న ప్రేమతో ఈ విషయం అంతా అవనికి చెప్పారనుకో ఏమీ రాదు. అదే మాతో చేతులు కలిపారనుకో మీకు ఎప్పుడు డబ్బులు కావాలంటే అప్పుడు లక్షలు లక్షలు ఇస్తాము. రేపు అవనికి బిడ్డ పుట్టిందనుకో ఆస్తి అంతా కూడా అవనికే చెందుతుంది, మనకు ఒక్క పైసా రాదు. అందుకే మనమంతా చేతులు కలపాలి అని కృష్ణబాబు చెప్పడంతో అయితే సరే అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇప్పుడు మా దారికొచ్చావు అని చెప్పి కృష్ణబాబు అంటాడు. మరోవైపు అవని కూరగాయలు కట్ చేయడానికి వెళ్తుంటే అవని నిన్ను ఇలాంటి పనులు చేయొద్దని చెప్పాను కదా అని వేదవతి అంటుంది. ఏం కాదత్తయ్య అని అవని అనగానే మీ అత్తయ్య చెప్పిన మాటలు వినమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అవని నువ్వు ఇలా రా అని చెప్పి వేదవతి అవనిని తీసుకెళ్ళి వసంత నిహారిక అందరూ ఇలా రండి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఏమైందమ్మా అని చెప్పి వసంత అంటుంది. అవని ప్రెగ్నెంట్ అని మీ అందరికి తెలుసు కదా, అవని కిచెన్లో పనిచేస్తుంది, మీరంతా రూమ్లో ఉండి ఏం మంత్రాలు పెడుతున్నారని వేదవతి అంటూ ఉంటుంది. అమ్మ అన్ని పనులు నేనే చేస్తున్నా అని చెప్పి వసంత అంటుంది. అన్ని పనులు మీరే చేయాలి, అవనికి డెలివరీ అయ్యే వరకు అవని కిచెన్లోకి వెళ్ళటానికి వీల్లేదు అని వేదవతి చెప్తుంది. అన్నయ్య బావా మనం కూడా అందరికీ హెల్ప్ చేద్దాం రండి అని శ్రీకర్ అంటాడు. నిన్ననే బాంబాస్ నుంచి బయటకు వచ్చాము, మేము కిచెన్లోకి రాము అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. ఇలాంటి సాకులేమీ చెప్పకండి అని చెప్పి వేదవతి అంటుంది. అయినా అవనికి ఏదో మహారాణి పుడుతున్నట్టు ఏంటా బిల్డప్ అని చెప్పి నిహారిక అంటుంది. అవనికి మన ఇంటి అమ్మవారు ఇలవేల్పు పుట్టబోతుంది అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. తెలిసి కూడా అలా మాట్లాడతావేంటి నిహారిక అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు.
అప్పుడే సుజాత వచ్చి, అవని మీ ఇంట్లో ఉంటే పని చేయకుండా ఎలా ఉంటుంది? అందరికీ కూడా మంచాల దగ్గరికి కంచాలు రావాలి కదా, అందుకే అవనిని మా ఇంటికి తీసుకెళ్దాం అనుకుంటున్నాను, మా ఇంట్లో ఉంటే అవనికి రెస్ట్ దొరుకుతుంది అని సుజాత అనటంతో అవసరం లేదు, అవనిని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాం అని చెప్పి వేదవతి అంటుంది. నాకు నమ్మకం లేదు అని సుజాత అనటంతో నువ్వు నమ్మకపోతే మమ్మల్ని ఏం చేయమంటావమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. వదిన, అవనిని నేను జాగ్రత్తగా చూసుకుంటున్నానని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. కనీసం ఆడపిల్ల కడుపుతో ఉన్నప్పుడు పుట్టింటికి వెళ్తుంది కదా, అలా అయినా పంపించండి అని సుజాత అంటుంది. అవని ఏ టైంకి ఎక్కడికి వెళ్ళాలో మాకు తెలుసు అని చెప్పి వేదవతి అంటుంది. అవని ఇక్కడి నుంచి సుజాత ఇంటికి వెళ్తే సేఫ్గా ఉంటుంది, అవన్ని వెళ్ళనీయకపోవడమే మంచిదని నిహారిక మనసులో అనుకుంటుంది. అవునత్తయ్య గారు, అవనిని సుజాత ఇంటికి పంపిస్తే ఏదో ఒకరోజు బాత్రూంలో కాలు జారి పడిపోయింది, అందుకే అబార్షన్ అయిందని చెప్తుంది అని నిహారిక చెప్పడంతో కరెక్ట్ పాయింట్ అని చెప్పి పెద్దిరాజు అంటాడు. అక్క అంతలా బాధపడుతుంది కదా, 2 రోజులు ఉండొస్తాను అత్తయ్య అని అవని అంటూ ఉంటే సుజాతకు నువ్వు బిడ్డను కనటం ఇష్టం లేదు, సుజాత మనసులో ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో తెలిసి కూడా మాకు వ్యతిరేకంగా ఆ ఇంటికి వెళ్తానని చెప్పడం కరెక్ట్ కాదమ్మా అని చెప్పి ప్రసాదరావు అంటాడు. నా చెల్లెల్ని నా ఇంటికి పంపించమని ప్రాధేయపడుతున్నాను అని సుజాత అనటంతో ప్లీజ్ అమ్మా ఇక్కడ గొడవ చేయకు వెళ్ళు అని ప్రసాదరావు అంటాడు. ఇక అవని ఏం మాట్లాడుకుంటా బెడ్రూమ్లోకి వెళ్ళిపోతుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్.